పోండి. కొంచెం యూసుఫ్ సార్, ఇట్లా తిరగండి కొంచెం.
ఎవిడెన్స్ అయిపోయింది.
ఈరోజు ఒకటి బాంబు థ్రెట్ కాలు కోర్ట్స్లో పెట్టినామని చెప్పి మొత్తం స్టేట్ వైడ్ అట్లా వచ్చి- ఒక న్యూస్ వచ్చింది. దాంతో మన పలమనేరు కోర్టులో కూడా బీడీ టీంతో కంప్లీట్గా చెక్ చేయడం జరిగింది. ఎటువంటి మనకు మెటీరియల్ అయితే దొరకలేదు. బట్ ముందు జాగ్రత్త చర్యగా మొత్తం కంప్లీట్ మేజిస్ట్రేట్ గారి పర్మిషన్ తీసుకొని మొత్తం బిల్డింగ్ అంతా కూడా స్టెరైల్ చేసి బీడీ టీంతో చెక్ చేయడం జరిగింది. థౌసండ్ థర్టీ ఫైవ్ కట్టించండి.
వాడు అట్లా తిప్పేసి ఉండొచ్చా? అట్లా తిప్పేసి.
అట్లా లోపల పెట్టండి సార్. పెట్టండి మేడం. సరే మేడం, లోపల పెట్టండి సార్. సైడ్ పెట్టండి.
ఎవరు?
మనం డైలీ హెల్మెట్ అవేర్నెస్ అవేర్నెస్ చేస్తున్నాం. ఈవెన్ దో ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా చాలామంది హెల్మెట్ పెట్టుకోవట్లేదు, అందుకే ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాం. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా హెల్మెట్ వేసుకొని పోలీసులకి, సొసైటీకి హెల్ప్ చేయమని చెప్పి కోరుతున్నాను. Thank you.